నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం అని చెప్తారు. సి అంటే శాశ్వత ఆనందం, మగవాళ్ల శక్తి అని, వా అంటే మహిళల శక్తి అని అర్థం వస్తుంది. శివుడిని లింగరూపంలో పూజించటం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు కూడా చెప్తున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తాడు. అంతేకాదు త్వరగా అనుగ్రహిస్తాడు కూడా. అయితే సోమవారం రోజున శివుడిని చాలామంది పూజిస్తూ ఉంటారు, కానీ కొన్ని పొరపాట్లు వంటివి చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా శివుణ్ణి మీరు పూజించినట్లయితే ఆయన అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. మరి శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా బిల్వపత్రం. శివుడికి బిల్వపత్రం ఎంత ఇష్టమో తెలుసు కదా. శివుడికి బిల్వపత్రం సమర్పించడం అనేది కూడా చాలా ముఖ్యం. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడి మూడు కన్నులకు చిహ్నంగా చెప్తారు. అంతేకాదు త్రిశూలానికి కూడా సంకేతం. ఇవి గత మూడు జన్మల పాపాల్ని కూడా హరిస్తాయి. అయితే ఈ ఆకుల్ని చెట్టు నుంచి అంటే కోస్తారు కదా, పీకేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. బిల్వపత్రాల్ని సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి వంటి తిథులలో చెట్టు నుంచి కోయకూడదు. అలాగే ముక్కిపోయిన ఆకుల్ని, పాడైపోయిన ఆకుల్ని కూడా ఈశ్వరుడికి సమర్పించకూడదు. కోసుకొచ్చిన తర్వాత నీటితో శుభ్రం చేసిన తరువాతే శివుడికి సమర్పించాలి. ఇక శివలింగానికి చాలామంది కుంకుమ పెడుతూ ఉంటారు. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది, గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా శ్రద్ధాభక్తులతోటి ధ్యానం చేస్తూ ఉంటాడట. ఆయనకు కుంకుమని సమర్పిస్తే ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడి పుట్టిస్తుందట. అందుకే కుంకుమకి బదులుగా చల్లదనాన్నిచ్చే గంధాన్ని ఉపయోగించాలి. ఇక కొబ్బరి నీళ్లు. సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లను శివలింగంపై వేస్తూ ఉంటారు. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై వేయకూడదు. ఇక ఏ పండ్లు సమర్పించాలి అనంటే శివుడికి ఎలాంటి పళ్ళైనా కూడా సమర్పించవచ్చు. శివుడికి వెలగపండు అంటే చాలా ఇష్టం. అవి దొరికినంతకాలం శివుడికి నైవేద్యంగా పెట్టండి, కనీసం సోమవారం రోజైనా. వెలగపండు నైవేద్యం పెడితే దీర్ఘాయుష్యు మనకివ్వడం అనేది జరుగుతుందట. సంపెంగి పూలను కూడా శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. శివుడు వాటికి శాపం విధించినట్టుగా చెప్తారు. ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలని అడిగాడట. దీంతో బ్రహ్మను సంపెంగిని ఇద్దరినీ కూడా మీరు పూజకు పనికి రారు అని శివుడు శాపం విధించడం జరిగింది.
ఇక శివలింగం అభిషేకానికి స్టీల్ స్టాండును ఉపయోగిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలధార అనేది తప్పనిసరిగా ఉండాలి. అంటే లింగంపై నీటి కుండ తప్పనిసరిగా ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇక పూజించే విధానానికి వస్తే శివుణ్ణి పూజించే ముందు ఎప్పుడైనా సరే వినాయకుణ్ణి ముందుగా పూజించాలి. తులసి ఆకుల్ని శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకూడదు. అంటే సూర్యుడు ఉదయించే సమయంలో మీరు శివారాధన చేసుకుంటే మంచి ఫలితాల్ని పొందుతారు. మంత్రాలేవి మీకు రావనుకోండి, ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటే చాలు, శివుడి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో కూడా మనం శివుణ్ణి ధ్యానించినట్లయితే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే శివుడికి మనం ఇలా పూజ చేసుకున్నట్లయితే అదృష్టం మన తలుపు తడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వంటివి పెరగాలంటే సోమవారం రోజున శివుణ్ణి పూజించుకుని నూటెనిమిది సార్లు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదువుతూ ఉండండి. అంటే ఒకేసారి చేయండి, కుదరకపోతే రోజంతా శుభ్రమైన వస్త్రాలతో ఉన్నప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదువుతూ ఉంటే కనుక మీ ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం తప్పకుండా కలుగుతాయి. ఇక ఎప్పుడూ కూడా మీకు డబ్బుకు సంబంధించి ఇబ్బంది రాకుండా ఉండాలి అని అంటే మాత్రం సోమవారం రోజున కేజీన్నర బియ్యాన్ని తీసుకుని శివుని ఆలయంలో ఇవ్వండి. కొంత బియ్యాన్ని ఇవ్వండి, కొన్ని బియ్యం ఎవరికైనా దానం చేయండి. ఇలా చేస్తే ఎప్పుడూ కూడా మీ దగ్గర ధన ప్రవాహం అనేది ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక తర్వాత ఆర్థిక ఇబ్బందులు అనేవే రావు. ఏదైనా పనిలో మీరు విజయం సాధించాలి అనంటే సోమవారం రోజున మీ ఇంట్లో కొమ్ములు లేని జింక ఫోటోని ఉంచండి. ఈ ఫోటోని ఇంట్లో పెట్టుకుంటే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారట. శివలింగానికి సోమవారం రోజున ఎర్రటి పువ్వులు కలిపిన నీటితో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే ఉద్యోగస్తులకి వారి కెరియర్కి సంబంధించిన పురోగతి కనిపిస్తుంది. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు రావు. ఇక వ్యాపారం అభివృద్ధి చెందాలంటే సోమవారం రోజున ఐదు రకాల రంగోలీ పొడులు, అంటే మనం హ్యాపీ న్యూ ఇయర్కి దానికి వాడుతూ ఉంటాం కదండి, రంగులు తీసుకుని ఆ రంగుల్ని తీసుకుని వెళ్ళి చిన్న ముగ్గు వేసి అక్కడ నెయ్యి దీపాన్ని వెలిగించి రండి. అంటే సోమవారం రోజున శివాలయానికి సాయంత్రం సమయంలో వెళ్ళి చిన్న ముగ్గు వేసి అక్కడ నెయ్యి దీపాన్ని వెలిగించి రండి. అంటే ఆ ముగ్గు మీద పెట్టండి. ఇలా చేస్తే వ్యాపారంలో విజయం, అభివృద్ధి తప్పకుండా కనిపిస్తుంది. ఆరోగ్య విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఎంత సంపాదించుకున్నా కూడా ఆరోగ్యం బాగుండాలి కదా. మరి ఆరోగ్యం బాగుండాలంటే మీరు స్నానం చేసిన తర్వాత దగ్గరలోన్న ఏదైనా శివాలయానికి వెళ్ళి స్వచ్ఛమైన నీటిలో కొన్ని చుక్కల పాలు, గంగాజలం కలిపి శివలింగానికి సమర్పించండి.
ఇలా చేస్తే ఆరోగ్యం కుదుట పడుతుంది, కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న రెమెడీలు. రోజూ చేయలేకపోయినా కనీసం సోమవారం రోజైనా, సోమవారం శివుడికి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు కాబట్టి అవకాశం ఉన్నవారు మీరు సోమవారం రోజున ఈశ్వరారాధనలో ఇలా చిన్న చిన్నవన్నీ చేయగలిగితే తప్పకుండా మంచి ఫలితాల్ని పొందుతారు. ఏదో ఒకటి రెండు సార్లు చేస్తే మాకు అవ్వలేదని కాదు, అది మీరు అలవాటుగా చేసుకోవాలి. నెమ్మది నెమ్మదిగా పురోగతిని మీరే చూస్తారు. ఇక్కడ కావాల్సిందల్లా ఏంటంటే భక్తి, శ్రద్ధ, నమ్మకం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి ఎన్నో మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే, అలాగే సులువుగా ఉండే పూజా విధానాలు కూడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.